నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా chhaava గురించే విస్తృత చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో శంభాజీ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చాలామంది ఇప్పటికే ఆతృతగా ఉన్నారు. మరోవైపు ఇప్పటికే అనేక పైరసీ రూపంలో పెద్ద ఎత్తున అది ఆ చావాను కూడా విడుదలైపోయింది, దుమారం రేపుతుంది. కానీ థియేటర్లో అయితే మాత్రం ఆదరణ కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక అంశాలు, అంటే chhaava సినిమా నుంచి మొదలుకుంటే రజాకార్, ఎమర్జెన్సీ, ఇట్లా అనేక అంశాల్లో బీజేపీ తమ భావజాలాన్ని, మరోవైపు వ్యతిరేకత అంటే ఇతర మతాలపైన వ్యతిరేకతను ఒక రకంగా హిందువులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చే అంశంలో భాగంగా ఈ యొక్క పంతాన్ని ఎంచుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు parliament లో ఎంపీలందరికీ కూడా చావాను ప్రదర్శించాలి, ఆ సినిమాను చూపించాలి అని నరేంద్ర మోదీ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. సో అది అందులో వాస్తవం ఎంత, నిజంగానే చావాను ఎంపీలకు చూపించడం ద్వారా జరిగే లబ్ధి ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏం సార్, ఇప్పుడు మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ఎంపీలకు chhaava చూపించాలి, ఏంటి చూపిస్తే ఒరిగేది ఏంటి?
అసలు యాక్చువల్గా మనకి ఎలక్షన్స్ ముందు ఇక్కడ Hyderabad parliament B J P versus Asaduddin Owaisi ఉండింది.
yes yes ఎస్
బాగా స్ట్రాంగ్ ఉండే, అంటే ఎప్పుడూ లేనంత విధంగా.
అవును, అంటే నువ్వా నేను అన్నట్టుగా నడిచింది.
ఆ టైంలో రజాకార్ సినిమాని బాగా రుద్దారు జనాలపైన.
అవును
అది డైరెక్టరే, నార్మల్ ప్రొడ్యూసరే.
అవును, యాటా సత్యనారాయణ తీశాడు.
పేరుకి చాలా సింపుల్ సినిమానే, కానీ లోపల చాలా గ్రాండ్నెస్ ఉంటుంది.
అవును.
అంటే ఎలా అంటే వీళ్ళు చెప్పేది ఐదు కోట్లు అని చెప్పినా యాభై కోట్ల వరకైనా ఖర్చు అయి ఉంటుంది సినిమా. అది చాలా ఖర్చు పెట్టారు, అది వందైనా ఆశ్చర్యం లేదు. కనిపిస్తుంది ఫ్రేమ్ ఫ్రేమ్లో ఖర్చు కనపడింది. ఇదేంటో అనుకున్నా, అంటే వెనక నుంచి ఎవరో ఫండింగ్ ఇచ్చి దీన్ని బాగా రుద్దారులే జనాలకి అనిపించింది. రిలీజ్ కూడా భారీ ఎత్తున చేశారు. అంటే ఆ సినిమాకి ఆ రేంజ్ రిలీజ్ అనేది అసలు అసాధ్యం.
దేశవ్యాప్తంగా చర్చ జరిగింది.
అవును, సరే అదయ్యింది. అప్పుడు మాధవిలత కూడా రజాకార్ రజాకార్ అని పోరాడింది బాగా, ఇది బాగా హెల్ప్ అయింది. నౌ ఈ హిందూ మతానికి సంబంధించినటువంటి సినిమాగా చావాని బాగా పోర్ట్రే చేస్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఔర్
రజాకారులనేమో రజాకారులని ఒక చాలా క్రూయల్గా చూపించి ఒక రాక్షసుల్లాగా చిత్రీకరించి వాళ్ళ మీద విద్వేషం రెచ్చగొట్టేలాగా అనిపిస్తుంది. ఇదేమో మొత్తం హిందుత్వవాదం నింపిపోయి మొత్తం ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక ఒక నర నరాల్లో ఒక రకమైనటువంటి భావజాలాన్ని క్రియేట్ చేస్తుంది.
మనకి కాశ్మీర్ ఫైల్స్ వచ్చినప్పుడు అక్కడ మన హిందూ పండిట్స్ని ముస్లిమ్స్ అందరు ఎలా నరికారో అలా చూపించారు.
ఎస్,
చాలా దారుణంగా మహిళని ఇలా పెట్టి ఇలా కట్ చేసి, ఓ my God, ఒక రకంగా చూపించి అందరిని ఇలా పెట్టడం చూసాం మనం.
అవునవును.
సేమ్ రజాకార్లో కూడా ఆ టైప్ విధ్వంసమే ఉండింది. chhaava ఏంటంటే శంభాజీ మహారాజు కథ. అసలు శివాజీ వరకే ఆగిపోయినటువంటి పురాణం మనకి చెప్పాలంటే ఇంకా కంటిన్యూ అయ్యింది. తర్వాత శంభాజీ ఉన్నాడు, శంభాజీ తర్వాత మళ్ళీ ఇంకా కొనసాగింది, ఇలాంటివన్నీ ఎవరికి తెలియదు basically. But Sambhaji story nothing but అసలు ఒక మరాఠా యోధుడు ఎలా ఉండాలో అలాంటి సినిమా.
అవును.
ఇంతకుముందు మరాఠా యోధులు చాలామంది ఉన్నా కూడా రాని గుర్తింపు దీనికి వచ్చింది. ఆ సినిమా చూసిన తర్వాత వాళ్ళు పెట్టిన హింసను చూసి అందరూ ఏడుపులు పెడబొబ్బాలు, మొహం అంతా రెడ్ రెడ్ అయ్యి వస్తున్నారు సినిమా నుంచి. ఎందుకు ఇలా వస్తున్నారు ఏంటా అని చెప్పి
అందరూ ఎమోషనల్ అవుతున్నారు.
తండోపతండాలుగా వెళ్ళడం. అబ్బాయి అయినా భాష అర్థం కాకుండా కూడా చూసి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. మా భాషలోకి వస్తే బాగుండంటే వాళ్ళ పుణ్యమైనా వీళ్ళ పుణ్యమైనా రిలీజ్ చేసేసారు అన్ని భాషల్లో. అందరూ చూస్తున్నారు. స్కూల్ పిల్లల కోసం స్పెషల్ షోలు విత్ ప్రిన్సిపల్ తీసుకెళ్ళి తీసుకురావడం, ఇలా దేశవ్యాప్తంగా ఉంటే దీన్ని ఇంకా బాగా రీచ్ చేయాలంటే ఏం చేయాలి? కాశ్మీర్ ఫైల్స్ ఎలా ఎక్కువ రీచ్ అయ్యింది చెప్పనా? ఆ సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకి ఎక్కువ మందికి తెలియదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ, నిర్మలా సీతారామన్ ఆ సినిమా వావ్ భలే ఉంది అసలు ఎంత బాగుందో అన్నప్పుడు, ఇదేంటి ఇంత మన ప్రధాని మోడీ కూడా చూసి బాగుందన్నాడు అంటే ఏం సినిమా ఇదని ఇంట్రెస్ట్ వచ్చింది. ఇప్పుడు కొంచెం లేట్గా వెళ్ళాడులే అయినా, బట్ ఆల్రెడీ చాలా రీచ్ వచ్చింది ఛావాకి. ఇంకా మీదట కూడా అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కుంభమేళా ఉంది, కుంభమేళా సిక్స్టీ సిఆర్ పీపుల్ వచ్చారంటే దేశం సగం వెళ్ళింది.
అవును.
సో అంత అంత బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది హిందూ మతాన్ని. అంటే I mean అందరు హిందువులే కదా అక్కడికి వచ్చి పవిత్ర స్నానాలు చేసింది, అరే భలే ఉన్నారే అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ chhaava సినిమా కూడా అంతమందికి రీచ్ అవ్వాలి. ఆల్రెడీ చాలా రీచ్ అయ్యింది, ఇంకా బాగా రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి? దీన్ని వీళ్ళు ఏం చేశారు, parliament లో స్పెషల్ షో వేశారు. మొత్తం బీజేపీ ఎంపీలకి, అంటే not only BJP వాళ్ళు, parliament అందరూ ఉంటారు కదా, స్పీకర్తో సహా అందరూ చూస్తారు ఆ షోని. ఇలాంటి అరుదైన గుర్తింపు పొందినటువంటి షో కాబట్టి, సినిమా కాబట్టి మళ్ళీ ఊపందుకుంటుంది ఇక్కడ నుంచి, ఇప్పటిదాకా పడిపోయింది కూడా. అండ్ దీన్ని పైరసీ అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లా, ఎందుకంటే పైరసీ అయినా సరే జనం చూస్తున్నారు కదా అని హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే చూడ్డానికే కదా వాడు పైరసీ చేసింది, మన ఇంట్రెస్ట్ కూడా అదే కదా, ఈ సినిమా అందరికీ రీచ్ అవ్వాలి. So let it be, piracy అయితే తప్పేం లేదని దాన్ని కూడా.
సో ఇప్పుడు ఎంపీలకు చూపించడం వల్ల వాళ్ళకు కూడా స్ఫూర్తి నింపటమా, లేదంటే ప్రమోషన్లో భాగంగా జాను అనుకోవాలా?
అది గొడవలు అవుతాయండి వీళ్ళకి అలాంటివి చూపిస్తే. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మా నియోజకవర్గంలో ముస్లిం లీడర్లు ఉంటారు, హిందూ లీడర్లు ఉంటారు. ఇప్పుడు మొన్న ఓల్డ్ సిటీలో కొట్టుకు చచ్చినట్టు కొట్టుకు చేస్తారు. వీళ్ళు వాళ్ళని ఉగ్రవాదులని, వాళ్ళు వీళ్ళని ఉగ్రవాదులని, మీరు పాకిస్తాన్ నుంచి వచ్చారు, అది మళ్ళీ మత విద్వేషాలు వస్తూ ఉంటాయి, తప్పది. దాన్ని అంత ఇదిగా రుద్దొద్దు. సరే సినిమా బాగుంది, అందరూ చూడాలి, చూడండి, ఒక మంచి యోధుడు కదా. మనకు కూడా ఒక ఫీలింగ్ ఉండింది. మొన్న నాగ్పూర్ గొడవ కూడా ఎందుకైంది, వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇప్పటి వరకు ఔరంగజేబు గురించి మాకు చెప్పారు కానీ శంభాజీ గురించి ఎందుకు చెప్పలేదు మీరు? అంటే దేశాన్ని దోచుకున్నోడు గురించి చెప్పారు కానీ మన కోసం పోరాడిన యోధుల కథలు మాకెందుకు చెప్పారు? అవి కదా మాకు స్ఫూర్తినిచ్చేవి. ఇప్పుడు చాలా గుళ్ళు కూడా ఔరంగజేబే కదా సర్వనాశనం చేసింది, మనకు తెలిసిన పురాణాలు పెద్ద పెద్ద గుళ్ళన్నీ కూడా. సో ఇట్లాంటివి ఎందుకు చెప్పలేదు? నాగ్పూర్లో గొడవ.
పైగా శంభాజీ నగర్లో ఆయన సమాధి ఉండడం ఏంటి, తీసేయండి అని చెప్పి ఇంకా పెద్ద గొడవ రచ్చకి మొన్న ఇరవై మంది చచ్చిపోయారు కూడా మనం చూసాం.
అవును అవును
సో ఆ రేంజ్ గొడవలు అయ్యే టైంలో ఇప్పుడు ఈయన వెళ్ళి ఆ సినిమాని parliament లో వేస్తే ఇప్పుడు రేపు నాగ్పూర్లో ఆ మోడీ గారి మద్దతు కూడా మాకే ఉంది, అన్ని ఆ గొడవలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఇట్లాంటి ఎప్పుడైనా రెండు మతాలు కొట్టుకున్నప్పుడు మనం పైన ఉన్నాము అంటే ఇద్దరిని సమానంగా చూడాలి. కాకపోతే వీళ్ళు ఏంటంటే హిందువుల వైపే నిలబడి వాళ్ళని, వాళ్ళు కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళే కదా, ఎక్కడి నుంచో రాలా, ఏ గ్రహాంతరవాసిలో ఇంకేదో కాదు.
ఎస్
సో అలా చూడడం తప్పనే నా ఫీలింగ్.
Thank you అండి. సో మొత్తం మీద ఎంపీలకు chhaava సినిమాను ప్రదర్శించడం అది ఖచ్చితంగా కొంత ఉద్రేక, కొంత రెచ్చగొట్టినట్టుగా అవుతుందనేది విజ్ఞాన్ గారి అభిప్రాయం. సో మీరు కూడా ఎంపీలకు chhaavaను చూపించడం వల్ల ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి. For more videos please watch hashtag.